Fourth week లో కూడా బాహుబలి జెట్ స్పీడ్ లో దూసుకెళ్తోంది. ss rajamouli మ్యాజిక్ ఇంకా సమ్మర్ బ్రేక్ కావడంతో అందరూ బాహుబలిని ఎంతో ఇష్టంగా డబుల్ ట్రిపుల్ టైమ్స్ చూసి సరదా పడిపోతున్నారు, గ్రేట్ గా ఫీల్ అయిపోతున్నారు. అయితే ఏదో ఒక రికార్డ్ న్యూస్ తో మన ముందుకొస్తున్న బాహుబలి కన్క్లూజన్ లో మన దేవసేన, అదేనండి anushka పక్కన నటించిన ఆ నటి ఎవరు అన్న డౌట్ చాలా మందికి వచ్చింది. చాలా ఫెమిలియర్ గా ఉందే, చేసింది ఫస్ట్ మూవీ అయినా చాలా చక్కటి ఎక్స్ప్రెషన్స్ ఇచ్చారు ఆ నటి అని అనుకుంటున్నారు అందరూ. ఇంతకీ ఆమె ఎవరు అంటే చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు తెలిసాయి. She Ashrita Vemuganti. చిన్నప్పటి నుండి క్లాసికల్ డాన్స్ మరియు కూచిపూడి నేర్చుకుని ఇప్పుడు ఎంతో మంచి మంచి పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు ఆశ్రిత. ఏదో ఒక డాన్స్ పర్ఫార్మెన్స్ లో ss rajamouli ఆశ్రితని చూశారట. అంతే, బాహుబలిలో ఛాన్స్ ఇచ్చేశారు. ఆశ్రితకి రాజమౌళి వాళ్ళ అబ్బాయి కాల్ చేసి చెప్పడంతో ఇక తన ఆనందానికి హద్దుల్లేవంటూ ఇలా ఉత్సాహంగా చెప్పారు ఆశ్రిత. ఇక ఫస్ట్ మూవీలోనే చాలా చక్కటి ఎక్స్ప్రెషన్స్ ఇచ్చారు. అది ఎలా అయింది అంటే, నేను డాన్సర్ని కదా, యాక్టింగ్ డాన్సింగ్ సేమ్ కాబట్టి నాకు చాలా ఈజీ అయింది అంటూ చెప్పారు ఆశ్రిత. ఇక బాహుబలిలో నటించడం తనకు నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. anushka తో నటించడం చాలా హ్యాపీగా అనిపించింది. It's a great and fun experience with Baahubali team అంటూ చెప్పుకొచ్చారు ఆశ్రిత. ఇక ఫ్యూచర్లో కూడా ఏమన్నా మంచి ఆఫర్స్ వస్తే తప్పకుండా చేస్తాను అంటూ చెప్పారు ఆశ్రిత. All the best.
News. For more updates on anything happening in Tollywood, please like, share, and subscribe to Tollywood Latest News.